హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ నుండి 14/8/2022 ఏపీ టెట్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 25వ ప్రశ్న చూడండి. మ్యాప్లో లేత ఎరుపు రంగు దేనిని సూచిస్తుంది? ఏవైతే మనకు మ్యాప్స్ ఉంటాయి కదా, ఈ యొక్క మ్యాప్లో లేత ఎరుపు రంగు ఉంటే దేనిని సూచించడం జరుగుతుంది? చూడండి, లేత ఎరుపు రంగు అనున్నది బంజరు భూమిని సూచించడం జరుగుతుంది. నెక్స్ట్ 26వ ప్రశ్న, భారతదేశంలో సతత హరిత అరణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతాలు ఏవి? Ever green forest. చూడండి, భారతదేశంలో సతత హరిత అరణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతాలు, ఈ యొక్క సతత హరిత అరణ్యాలు ఎక్కడ విస్తరించి ఉంటాయంటే ఎక్కడైతే వర్షం అత్యధికంగా పడుతుందో అటువంటి ప్రాంతం. ఇంకా చెప్పాలంటే ఈక్వేటర్ జోన్, ఈక్వేటర్కు దగ్గరగా ఉండే ప్రాంతాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కేరళ, అండమాన్ నికోబార్ దీవులు. చూడండి, మిగిలిన ప్రాంతాలన్నీ కూడా తెలంగాణ మనకు ఈ యొక్క ఈక్వేటర్కు దూరంగా, మధ్యప్రదేశ్ కూడా ఈక్వేటర్కు దూరమే, సో ఆంధ్రప్రదేశ్ కూడా. సో ఇక్కడ ఆన్సర్ చూసినట్లయితే కేరళ, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఈ రెండు కూడా ఈక్వేటర్కు దగ్గరగా ఉన్నాయి మనకి ఇచ్చిన ఆప్షన్లో. సో భారతదేశంలో సతత హరిత అరణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతాలు ఏవి అంటే కేరళ, అండమాన్ నికోబార్ ఐలాండ్స్. నెక్స్ట్ 27వ ప్రశ్న చూడండి. పానా, యాక్చువల్గా పానా అని ఇచ్చాడు, ఫనా అంటాం కదా. ఈ ఫనా అనే వెండి నాణెంను వీరి కాలంలో చలామణిలో ఉండేది. ఫనా అనే వెండి నాణెము వీరి కాలంలో చలామణిలో ఉండేది, మౌర్యుల కాలంలో. నెక్స్ట్ 28వ ప్రశ్న, ఏటీఎంను విస్తరించగా. చూడండి, ఏటీఎం అంటే మనకు తెలిసినది ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్. ఏటీఎం అనగా ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్. నెక్స్ట్ 29వ ప్రశ్న, గ్రామ సభలో సభ్యులుగా వీరు ఉంటారు. 29వ ప్రశ్న చూడండి, గ్రామ సభలో సభ్యులుగా వీరు ఉంటారు. ఆప్షన్ చూద్దాం. గ్రామంలో ప్రజలందరూ కాదు, గ్రామంలో ప్రజలందరూ కాదు, ఎందుకంటే ప్రజలందరూ అంటే చిన్నపిల్లలు అందరూ వస్తారు ఇక్కడ, సో వాళ్ళు కాదు గ్రామ సభలో. నెక్స్ట్ గ్రామంలోని ఓటర్లు అందరూ కరెక్ట్, గ్రామంలో ఓటర్లు అందరూ గ్రామ సభలో సభ్యులు.
నెక్స్ట్ 30వ ప్రశ్న, మన రాష్ట్రంలో గ్రామ సచివాలయ వ్యవస్థ ప్రారంభించబడిన తేదీ? ఇది మనకందరికీ తెలిసినదే, 2019 అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జన్మదిన పురస్కారాన ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థను ప్రారంభించడం జరిగినది. నెక్స్ట్ 31వ ప్రశ్న, ప్రపంచంలోనే అతి చిన్న దేశం ఏది? ఇది కూడా మనకు తెలిసిందే, వాటికన్ సిటీ. నెక్స్ట్ 32వ ప్రశ్న, దక్షిణాఫ్రికా గాంధీగా పేరుగాంచిన వారు? ఇది కూడా మనకు తెలిసిందే, దక్షిణాఫ్రికా గాంధీగా పేరుగాంచిన వారు ఎవరంటే కెన్సోరో విహా. నెక్స్ట్ 33వ ప్రశ్న, పైడితల్లి అమ్మవారిని ఆరాధిస్తూ ఉత్తరాంధ్రలో జరుపుకునే పండుగ పేరేమిటి? పైడితల్లి అమ్మవారిని ఆరాధిస్తూ ఉత్తరాంధ్రలో జరుపుకునే పండుగ పేరేమిటి అంటే సిరిమానోత్సవం. చూడండి, మేడారం జాతర తెలంగాణలో జరుగుతుంది. నెక్స్ట్ 34వ ప్రశ్న, ప్రభుత్వం నుంచి మతాన్ని వేరు చేయడాన్ని ఈ విధంగా పిలుస్తారు. ప్రభుత్వం నుండి మతాన్ని వేరు చేయడాన్ని ఏమని పిలుస్తారు అంటే ఆన్సర్ లౌకికవాదం అని పిలుస్తారు, సెక్యులరిజం అంటారు. నెక్స్ట్ 35వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహకార తోలుబొమ్మల తయారీ కేంద్రం ఇచ్చట కలదు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహకార తోలుబొమ్మల తయారీ కేంద్రం ఎచ్చట కలదు? అనంతపురం. ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహకార తోలుబొమ్మల తయారీ కేంద్రం ఎక్కడ కలదు అంటే అనంతపురం. నెక్స్ట్ 36వ ప్రశ్న, 36, కొమరం భీం ఈ ప్రాంతంలో తిరుగుబాటు చేయడం జరిగినది. కొమరం భీం ఏ ప్రాంతంలో తిరుగుబాటు చేయడం జరిగినది అంటే Adilabad. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you very much, thank you to all.